అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 5వ వారైన Meiporul nayana గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో Meiporul nayana యొక్క జీవిత చరిత్ర ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. ఒకప్పుడు ప్రస్తుత తమిళనాడు రాష్ట్రంలోని ప్రసిద్ధ శైవ క్షేత్రం తిరువన్నామలై నగరానికి సుమారు 35 కిలోమీటర్ల దూరములో గల tirukkovilur పట్టణము రాజధానిగా చేదినాడు అనే రాజ్యము ఉండేది. ఈ చేదినాడు రాజ్యాన్ని మలయామన్ రాజవంశానికి చెందిన Meiporul nayana రాజుగా పరిపాలించేవారు. ఈ tirukkovilur పట్టణములో 108 వైష్ణవ దివ్యదేశాలలో 42వ దివ్యదేశమైన శ్రీ ఉలగలంత పెరుమాళ ఆలయము మరియు 276 పాడలపెట్ర స్థలాలలో 43వ శైవక్షేత్రమైన శ్రీ వీరటేశ్వర స్వామి ఆలయము కలవు. Meiporul nayana పేరులోని మైపొరుల్ అనే తమిళ పదానికి దేవుడు ఒక్కడే నిజం అని అర్థము. ఈ Meiporul nayana పరమ శివభక్తుడు. ఇతను శివాలయాలను అభివృద్ధిపరచడమే కాకుండా శివభక్తులకు సేవ చేసేవాడు. శివయోగులకు అతని రాజ్యములో ఎక్కడా ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. రాజ ఆస్థానములో కూడా నిరభ్యంతరముగా వారు రావచ్చు. వారిని ఎవరూ ఆపరు. విభూది పెట్టుకొని రుద్రాక్షలు ధరించి శివనామం జపించే శివయోగులు చిన్నపిల్లలైన, శ్రీమూర్తులైన, వృద్ధులైన ఎవరైనా సరే నాయనారు వారికి సాష్టాంగ నమస్కారం చేసి మహేశ్వర పూజకి చెందిన అన్ని పూజలు వారికి చేసేవారు. ఇతని దృష్టిలో శివయోగులకు సేవ చేయడం అంటే మహాశివునికి సేవ చేయడమే. Meiporul nayana పరిపాలనలో ఇతని రాజ్యం సుఖ సౌకర్యాలతో సుస్థిరముగా సుభిక్షంగా వర్ధిల్లింది. దీనితో ఇతని సైన్యములోనూ ప్రజలలోనూ అతనిపై అపరిమితమైన భక్తి ప్రేమ ఉండేవి. పొరుగు రాజ్యానికి చెందిన ముత్తునాథన్ అనే రాజు tirukkovilur యొక్క అభివృద్ధిని చూసి అసూయపడ్డాడు. ఎలాగైనా మైపొలూరును ఓడించి తిరుక్కోయిలూరును ఆక్రమించాలని అనేక పర్యాయాలు దండయాత్ర చేశాడు. అయితే ప్రతిసారి Meiporul nayana యొక్క పోరాటం ముందు చిత్తుగా ఓడిపోయాడు. Meiporul nayana యొక్క రాజ్యానికి చెందిన అధికారులను లొంగదీసుకొని మాయోపాయంతో నాయనార్ను ఓడించి రాజ్యాన్ని ఆక్రమించాలని ప్రయత్నించాలని అనుకున్న నిజాయితీ స్వామిభక్తి కలిగిన అధికారులు ఉండడంతో అతని ప్రయత్నం ఫలించలేదు.
Meiporul నాయనార్ను న్యాయమైన మార్గాల ద్వారా తాను ఎప్పటికీ ఓడించలేనని అర్థం చేసుకున్న ముత్తునాథర్ ఒక వక్ర వ్యూహాన్ని రూపొందించాడు. Meiporul Nayanar యొక్క బలహీనత అయినటువంటి శివభక్తిని ఆధారం చేసుకుని ఒక వ్యూహాన్ని ముత్తునాథర్ రచించాడు. ముత్తునాథన్ శివయోగి వలె శరీరమంతా విభూతిని పూసుకొని రుద్రాక్షమాలను ధరించి బిగ్గరగా శివనామం జపిస్తూ tirukkovilur కు వచ్చాడు. అతన్ని ఎవరూ ఎక్కడా ఆపలేదు. అతను నిరభ్యంతరముగా రాజాంతపురంలోకి ప్రవేశించి రాజు శయన మందిరం వరకు వచ్చారు. శయన మందిరానికి కాపలాగా ఉన్న Meiporul Nayanar యొక్క అంగరక్షకుడు దాతన్ మాత్రం ముత్తునాథన్ను క్షణకాలం నిలువరించాడు. రాజు రాణిగారితో ఏకాంత మందిరంలో శయనిస్తున్నారు, కొంతకాలం వేచి ఉండమని చెప్పాడు. కానీ ముత్తునాథను తాను ఇప్పుడే రాజుతో మాట్లాడాలని, లేనిచో తిరిగి వెళ్ళిపోతానని చెప్పడంతో తప్పని పరిస్థితుల్లో దాతన్ కపట సన్యాసిని లోపలికి అనుమతించాడు. శివయోగి శయన మందిరములోకి రావడము గమనించిన రాణి మేల్కొని Meiporul నాయనార్ను నిద్రలేపి విషయం చెప్పినది. శివయోగి రూపములోని ముత్తునాథన్ Meiporul నాయనార్తో తాను శివుని ఆజ్ఞపై మీ వద్దకు వచ్చాను, మీకు రహస్య జ్ఞానాన్ని బోధించాలి, అది కూడా ఏకాంతములోనే చెప్పాలని చెప్పగా రాజు భార్యను అంగరక్షకుడు దాతన్ను బయటకు పంపించాడు. Meiporul Nayanar ముత్తునాథన్ను ఎత్తైన ఆసనం మీద కూర్చోబెట్టి తను శివయోగి రూపంలోని ముత్తునాథను పాదాలు ఒత్తుతుండగా ముత్తునాథను రహస్య జ్ఞానాన్ని చెవిలో బోధిస్తున్నట్లు నటిస్తూ తను తీసుకొచ్చిన పదునైన కత్తితో మైపురుల్ గుండెల్లో పొడిచాడు. Meiporul Nayanar వేసిన కేకతో వెలుపల కాపలా ఉన్న అంగరక్షకుడు దాతన్ మరియు రాణి ఇతరులు లోపలకు వచ్చారు. అంగరక్షకుడు దాతన్ తన ఖడ్గముతో సన్యాసిని నరికి చంపబోగా Meiporul Nayanar అతన్ని గట్టిగా వారించాడు. భయముతో వణికిపోతున్న శివయోగి రూపంలోని ముత్తునాథన్ని Meiporul Nayanar భయపడవద్దని ధైర్యం చెప్పి తన అంగరక్షకుడు దాతంతో ఆ శివయోగికి రక్షకుడుగా రాజ్య సరిహద్దు వరకు క్షేమంగా తీసుకువెళ్ళి వదిలి తిరిగి వచ్చి నా కనపడు అని ఆదేశించాడు. అంగరక్షకుడు దాతన్ రాజు యొక్క ఆజ్ఞతో ముత్తునాథనికి రక్షణగా రాజ్య సరిహద్దుకు తీసుకువెళుతుండగా ముత్తునాథన్ను చంపడానికి ప్రజలు దారి పొడుగునా ప్రయత్నించగా దాతన్ వారికి రాజాజ్ఞని తెలియజేస్తూ ముత్తునాథన్ని జాగ్రత్తగా రాజ్య పొలిమేరలు దాటించాడు.
దాతన్ శివయోగి రూపంలోని ముత్తునాథన్ని వదిలి రాజు వద్దకు వచ్చి శివయోగిని భద్రంగా రాజ్య పొలిమేరలు దాటించానని చెప్పాడు. Meiporul Nayanar ఆ వార్త విని కళ్ళు మూసుకొని శివుణ్ణి ధ్యానిస్తూ కైవల్యం చెందారు. మహాశివుడు మైపొరుల్ నాయనార్ను ఆశీర్వదించి తనతో పాటు కైలాసానికి తీసుకెళ్లారు. శివయోగి రూపంలో వచ్చి తనను కత్తితో పొడిచి తన మరణానికి కారణమైన శత్రువులో సైతము మహాశివుడి యొక్క రూపాన్ని చూసి అతన్ని క్షమించడమే కాకుండా అతనికి రక్షణ కల్పించిన గొప్ప శైవభక్తుడు Meiporul Nayanar. అతని యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.